మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర్ వరప్రసాద్ సినిమా ఈ నెల 12 విడుదల సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్ కరాటే ప్రభాకర్ ఆధ్వర్యంలో వరంగల్ అండర్ బ్రిడ్జ్ ప్రాంతం నుండి వరంగల్ చౌరస్తా మీదుగా ఎంజీఎం ఆసుపత్రి వరకు భారీగా ఆటోలతో బైక్తో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయూబ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి నటించిన సినిమా విడుదల సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగిందని, చిరంజీవి మరెన్నో సినిమాలు చేయాలని వారు కోరుతున్నట్లు తెలుపుతూ సినిమా విజయవంతం కావాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మన శంకరవరప్రసాద్ సినిమా ఇండియా మొత్తంలో, వరల్డ్ మొత్తంలో రిలీజ్ కాబోతుంది. దానికి సంక్రాంతి సందర్భంగా ప్రజలందరూ ఎప్పుడెప్పుడని ఎదురుస్తారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందించిన ఇప్పటి వరకు ఆయన చేసిన ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. దీన్ని ఇప్పుడు మా శంకర వరప్రసాద్ గారు సినిమా చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్ ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తుండ్రు. ప్రతి సినిమా ప్రతి పాట కూడా ఆ సినిమాలో హైలైట్ అయింది. అదే విధంగా ఈ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి సంబరాలు ప్రతి ఒక్కరు తెలంగాణ, ఆంధ్ర కాకుండా
చిరంజీవి రాష్ట్ర అధ్యక్షుడు మిత్రులు కరాటే ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మన శంకర వరప్రసాద్ సినిమా రిలీజ్ సందర్భంగా ఆటో మరియు బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. చిరంజీవి గారి పేరును, వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరును దాదాపుగా అందరూ మర్చిపోయే టైంలో మళ్ళీ ఒకసారి శంకర వరప్రసాద్ తన ఒరిజినల్ నేమ్ తోటే సినిమా రావడం నిజంగా కూడా చాలా ఆనందదాయకం. అనిల్ రావిపూడి గారికి శంకర వరప్రసాద్ అనే పేరుకు మన శంకర వరప్రసాద్ అని చెప్పి పేరు పెట్టడం ఒక మంచి శుభసూచకం. ఆ సినిమా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు ఘనంగా జరుపుకునే సంక్రాంతి పండుగ సందర్భంగా రిలీజ్ కావడం చిరంజీవి అభిమానులతో పాటు తెలంగాణలో, ఆంధ్రాలో ఉండే సినిమా ప్రేమికులందరూ కూడా సినిమాను ఎప్పుడెప్పుడు అని చూస్తా ఉన్నారు. సినిమాను బ్లాక్ బస్టర్ గా కావాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ చిరంజీవి గారు మళ్ళీ ప్రజలను ఉత్తేజపరుస్తూ తన డాన్సులతో, తన యొక్క మేనరిజంతో ఇలా ప్రజలను మెప్పించే ప్రయత్నంలో ముందున్నారు. చిరంజీవి గారు నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలతో ఉండుకుంటూ ఇంకా మంచి మంచి సినిమాల్లో నటించాలని చెప్పి కోరుకుంటూ వరంగల్ పక్షాన ఈ సినీ యూనిట్ మొత్తానికి అనిల్ రావిపూడికి, చిరంజీవి గారికి, వెంకటేష్ గారికి, చిరంజీవి గారి కూతురు సుస్మిత గారికి పేరు పేరున ముందుగానే వరంగల్ తరఫున శుభాకాంక్షలు, వాళ్లకు విజయకాంక్షలు కూడా తెలుపుకోవడం జరుగుతా ఉంది.